ఈ లోకంలో డబ్బు సంపాదన కోసం చాలా మార్గాలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇంకా ఏరో పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ చాలామంది డబ్బు సంపాదన కోసం దేవుని సేవను ఎంచుకునే వాళ్ళు ఉన్నారు ఉన్నారండి. ఈ మాట చెప్పడం కొంచెం ఇబ్బందికరమైన, కేవలం దేవుని సేవకి వెళ్తే ఎంత ఉద్యోగం చేసినా ఏం మిగలట్లేదు. అదే దేవుని సేవకు పోతే ఒక పది యాభై మంది కూడేస్తే వాళ్ళు దశం భాగాలు ఇస్తారు. ఈ వచ్చేదానికంటే కూడా పది రెట్లు వచ్చేస్తుంది. చూడండి, ఉద్యోగం చేసి సంపాదించుకొని ఏమీ కట్టలేవు, కానీ దేవుని సేవకి వెళ్తే అన్నీ కట్టేయచ్చు, బాగా డెవలప్ అవుతున్నారు. ఇట్లాగా దేవుని సేవను పేరుగా చెప్పుకొని డబ్బు సంపాదన కోసం దేవుని పని చేసేవాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. కానీ దేవుని కృపను బట్టి దేవుడు మొదటి నుంచి మాకిచ్చిన ఆలోచన కోసం ఎప్పుడు కూడా దేవుని పనిలో డబ్బు సంపాదన కోసం దేవుని పని మేము చేయలేదు. నేను కానీ సహోదరుడు జాన్సన్ కానీ ఎప్పుడు కూడా మేము ఆ డబ్బు గురించి ఆలోచించలేదు. నేను వాళ్ళ గ్రామం వెళ్ళాను. దాదాపుగా మూడు సంవత్సరాలు degree first year, second year, third year కూడా, డిగ్రీ సెకండ్ ఇయర్లో వెళ్ళాను, degree third year, M S C first ఇయర్లో కూడా వెళ్ళాం. ప్రతి సంవత్సరం చేసి ఇదిగో డబ్బులు ఇవ్వబోయేవాళ్ళు. వాళ్ళు వారానికి ఒకసారి కానుక పెట్టినా సరే అవన్నీ కూడా ఎంత వచ్చినా లెక్క పెట్టేసి వాళ్ళ తాతయ్య గారికి, దేవసాయం కదా మీ తాతయ్య పేరు, వాళ్ళ తాతయ్య గారికి హ్యాండ్ ఓవర్ చేసి ఆ బుక్లో రాసి పెట్టేవాడిని. ఆ వచ్చినప్పుడు ఆ పాస్టర్ వచ్చి తీసుకునేవాడు. ఇట్లాగా బాల్యం నుండి కూడా దేవుని కొరకు ఇలాగే పని చేయాలి. దేవుడు అంటే దేవుడే, డబ్బుకి దేవునికి సంబంధం లేదు. ఈ ఆలోచన మీదనే నడుస్తుంది. చాలామంది యూట్యూబ్ కూడా చేసి డబ్బులు సంపాదించడం కోసం యూట్యూబ్ చేసేవాళ్ళు ఉన్నారు. నేను కూడా నా వీడియోలన్నీ కూడా యూట్యూబ్లో పెడుతుంటాను. డబ్బుల కోసం కాదు, డబ్బుల కోసం కాదు, అవి వస్తాయో లేవో తర్వాత సంగతి. కానీ మనం మాట్లాడుతున్న దేవుని మాటలు కేవలం ఈ నాలుగు గోడల మధ్య ఉండకూడదు, నలుగురిలోకి చేరాలి. ఈ రోజు కాకపోయినా ఇంకో రోజైనా సరే దేవుని వాక్యం ఎవరో ఒకరిని ఎప్పుడో సమయంలో తాకుతుంది. ఇప్పుడు ఒక నా మాటలు ఇట్లాగే ఉంచేసి నలు ఇట్లాగే ఉంటుంది. కానీ అదే మాటలు తీసుకెళ్ళి ఆ మీడియాలో పెడితే, ఛానల్లో పెడితే ఈ రోజు కాకపోయినా రేపైనా, సంవత్సరం తర్వాత అయినా, రెండు సంవత్సరాల తర్వాత అయినా మన మాటలు మళ్ళీ మనం వినగలుగుతాం. అవునా కాదా? వింటాం, వేరొకళ్ళు వింటారు, అవసరతలో ఉన్న వాళ్ళు చూస్తారు. ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, లేకుంటే మానసికంగా ఇబ్బంది పడుతున్నా, శారీరకంగా ఇబ్బంది పడుతున్నా, ఏదో సమయంలో ఆ మాటలు వాళ్ళని తాకినప్పుడు, వాళ్ళ హృదయాల్లో క్రియ చేసినప్పుడు వాళ్ళ ఆత్మ రక్షించబడుతుంది. ఇంతకంటే ఏం కావాలి?
అట్లాంటి ఆ ఉద్దేశంతోనే యూట్యూబ్ పరిచర్య అనేది ప్రారంభించాం. కానీ దేవుని కృపను బట్టి మన సహోదరుడు సురేష్, నేను ప్రతిసారి కూడా ఎక్కడైనా సరే యూట్యూబ్ వీడియోస్ నేను చేసినా ఇవే ఉన్నవే నేను చేసి పెడుతుంటాను. ఎక్కడా కూడా నా ఫోన్ నెంబర్ ఇచ్చి ఫోన్పే చేయండి, పేటిఎం చేయండి, తర్వాత గూగుల్ పే చేయండి, నా అకౌంట్ నెంబర్లు ఇవి అని పెట్టేసింది లేదు. పోనీ కింద స్కానర్ పెట్టేసి ఇదిగో మీరు స్కాన్ చేసి నాకు కానుకలు పంపండి అన్నది లేదు. ఇప్పటికైనా చూడండి యూట్యూబుల్లో కానీ ఎక్కడైనా సరే ఎట్లాంటిది లేనే లేదు. మరి అట్లాగని దశమ భాగాల గురించి ఏమైనా బోధించానా ఎప్పుడైనా? అట్లాంటిది ఏమీ లేదు. పోనీ బోధించలేదు కానీ పర్సనల్గా ఏమైనా చెప్పానా? అట్లాంటిది కూడా ఏమీ లేదు. పోనీ పర్సనల్గా చెప్పలేదు కానీ మీ దగ్గర నుంచి ఏదో ఒకటి తీసుకున్నానా? అట్లాంటిది ఏమీ లేదు. మన సహోదరి గారు ఎంకం గారి కుటుంబంలో ఏడు వారాలు ప్రార్థన పెట్టాం. ఎప్పుడైనా ఆమె దగ్గర నుంచి ఏమైనా తీసుకున్నామా? ఆవిడే ఉంది ఎదురుగా సాక్షి. అమ్మా తీసుకున్నామా ఏమన్నా మీ దగ్గర నుంచి? లేదు. ఎవరైనా ప్రార్థనకు పిలిచినప్పుడు, అది వాళ్ళ బర్త్డే ఫంక్షనే కానీ ఇంక ఏదైనా ఫంక్షన్ కానీ పిలిచినప్పుడు వెళ్ళి ప్రార్థన చేసి వస్తున్నామే తప్ప వాళ్ళు ఇచ్చినా సరే తీసుకోవడానికి మేము సిద్ధంగా లేము, తీసుకోము కూడా. అదేంటంటే తీసుకుంటే తప్పేందంటే తప్పేమి లేదు, కానీ వద్దు అనుకున్నాం. దేవుని పరిచర్య విలువగానే ఉండాలి, విలువగానే ఉండాలి. ఒకవేళ తీసుకుంటే ఏమవుద్ది? ఇప్పుడు తీసుకొని వచ్చేస్తాం, ఏదో సందర్భంలో మళ్ళీ ప్రార్థనకు పోతాం చేయమ చేయడానికి. వాళ్ళు ఇల్లు వెతుక్కుంటారు, బ్యాగులు ఎత్తుక్కుంటారు, జేబులు ఎత్తుక్కుంటారు, ఎత్తుక్కొని అయ్యగారికి పెట్టడానికి ఏమి లేవే, అయ్యగారికి ఇవ్వడానికి ఏమి లేవే అని ఏదో ఒక రకమైన అపరాధ భావన వాళ్ళలో ఉంటుంది. ఉంటుందా ఉండదా? అట్లాంటిది ఎందుకు కలిగించాలి? దేవుడంటే దేవుడుగానే ఉండాలి, అంతే తప్ప దేవుడు అనగానే, దేవుడి సేవకుడు అనగానే డబ్బు అనే ప్రస్తావన అనేది దేవుని పనిలో రాకూడదు. ఇది మొదటి నుంచి మా హృదయాల్లో ఉన్న ఆలోచన. ఇక్కడ ఇంత మందిరం కట్టుకున్నాం, ఎవరినైనా అడిగామనుకుంటున్నారా? పోనీ ఎవరినైనా మాకు సహాయం చేయడానికి సంస్థలు ఏమైనా అడిగామా? లేకుంటే చాలామంది మందిరాలు కడుతున్నప్పుడు ఆ రిసిప్ట్ ఒకటి పట్టుకొని ఊరూరు తిరిగేసి మేము పలానా చోట మందిరం కడుతున్నామండి, కాస్త మీరు సహాయం చేయండి అని అడిగేవాళ్ళు తిరిగేవాళ్ళు ఉన్నారు. అట్లా ఏమైనా తిరిగి కట్టుకున్నామా? అట్లాంటిది ఏమి లేదండి. ఇప్పుడు నిల్చున్న ఈ స్థలం ఒక సేవకుడి యొక్క కష్టార్జితం. మేమే కష్టపడి కట్టుకున్నది ఇది. దీంట్లో ఏ రూపాయి కూడా ఎవరికి ఎగ్గొట్టింది లేదు. చాలాసార్లు సేవకులు మందిరాలు కడుతున్నప్పుడు ఆ వచ్చిన మేస్త్రులకి, ఆ ఇస్తున్న కూలి వాళ్ళకి, ఆ సంఘస్థులే పనిచేస్తే మన సంఘం కోసమే కదండి పని చేసుకుంది, మన చర్చి కోసమే కదండి పని చేసుకుంది, దీనికి కూడా డబ్బులండి అని వాళ్ళ శ్రమను దోచుకునే వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు బయటికి వెళ్తే కూలి వస్తుంది, కానీ వాళ్ళు దేవుని మందిరం అని చెప్పి ఇక్కడ పని చేస్తే వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వాలి కదా. అలా ఇవ్వకుండా వాళ్ళ శ్రమను దోచుకున్న సంఘాలు, చర్చిలు లోకంలో బోల్డ్ ఉన్నాయి. ఈ మందిరం కడుతున్నప్పుడు ఎవరి శ్రమను మేము దోచుకోలేదు. ఇది సాక్ష్యం. కట్టింది ఎవరు? మా తమ్ముడే. ఆ మా తమ్ముడే కదా. వాడేమన్నాడంటే, ఏముందిలేనా చర్చిగా కట్టింది, మా చర్చి కూడా మేము కట్టుకున్నాం కదా, దీనికి ఎందుకులే అన్నాడు. లేదు లేదు అట్లా కాదు, ఇదే సమయం ఇదే పని నువ్వు బయట చేస్తే నీ కుటుంబం పోషించబడుతుంది కదా, వస్తుంది కదా అని చెప్పి ఎంత వస్తుందో చూసి ఇచ్చామే తప్ప పోనీలే ఒకరోజు తగ్గిద్దాం, రెండు రోజులు తగ్గిద్దాం అని అట్లా అనుకోనే లేదు. ఎవరి శ్రమ కూడా ఇక్కడ దోచుకుంది లేదు. కాబట్టి ఈ స్థలం పరిశుద్ధపరచబడిన స్థలం, చాలా విలువైన స్థలం. ఈ స్థలంకి వచ్చి ప్రార్థన చేస్తే ప్రతిదీ కూడా వాళ్ళ హృదయాల్లో ఉన్న ఆశ, కోరిక దేవుడు తీరుస్తా ఉన్నాడు. ఎప్పటికీ జరుగుతూనే ఉంది. ఇట్లాంటిది కాబట్టి అపవాది ఏం చేస్తాడంటే ఎక్కువ మందిని రానివ్వడు ఇటు, అంతే కదా. లోకంలో సంబంధమైన అయితే కనుక ఓ వెళ్ళిపోండి, హ్యాపీగా వెళ్ళిపోండి అంటాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ బోధ వేరు, పరిస్థితి వేరు, ఇక్కడ ఉన్న విధానం వేరు. కాబట్టి నీవు అక్కడికి వెళితే నీకు చాలా తేడా వస్తుంది. నీవు అక్కడికి వెళ్తే ఆశీర్వదించబడతావు, నీవు అక్కడికి వెళితే దీవించబడతావు, నీవు అక్కడికి వెళితే నీ హృదయం అంతా మారిపోద్ది, నా వాడివి కాకుండా పోతావే అని అపవాది ఏం చేస్తాడంటే రానివ్వడు. సాధ్యమైనంత వరకు తొక్కి పెడతానే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన సహోదరుడు సురేషు ఒకసారి ఫోన్ చేశాడు నాకు. ఏంటమ్మా, దాదాపుగా నా ఫోన్ నెంబర్ పెట్టేస్తుంటా ప్రతి వీడియోలో, చాలామంది చేస్తూనే ఉంటారు. ఇట్లాగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ అవసరతను బట్టి ఫోన్ చేస్తూ ఉంటారు, ప్రార్థన అవసరతలు అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాను తప్ప చేసిన తర్వాత ఇదిగో మీరు ఇట్లాగ పరిచర్యకు సహకరించండి అని కానీ, మీరు ఇట్లా దేవునికి ఇవ్వండి అని కానీ వాళ్ళని ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఏది ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ అడిగిందే లేదు, అడగలేదు కూడా ఎప్పటికీ కూడా. పోనీ అడిగినట్లు ఎట్లా ఉందా? లేదు, ఎక్కడా ఉండదు. అట్లాంటిది ఈ పరిచర్య. కాబట్టి ఇది దేవునికి ఇష్టమైన పరిచర్య. ఎట్లాంటిది అంటున్నాం? దేవునికి ఇష్టమైన పరిచర్య, ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి ధనాపేక్ష లేకుండా. ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే దేవుడు దేవుడే. దేవుడు అంటే అంత విలువగా ఉండాలి, చీపుగా ఉండకూడదు. దేవుని సేవ అన్నా దేవుని సేవకుడన్నా మనుషుల్లో ఎట్లా ఉండాలి? ఘనంగా ఉండాలి.
చాలామంది దేవుని సేవకులు చూడగానే వీళ్ళు డబ్బుల కోసం వచ్చిన వాళ్ళు, మాకు తెలియదా ఏంటి? చందాల కోసం వచ్చేవాళ్ళు వీళ్ళు, మాకు తెలియదా ఏంటి? భోజనాల కోసం వచ్చేవాళ్ళు, మాకు తెలియదా ఏంటి? ఇంత చులకన భావం ఎందుకు ఏర్పడింది దేవుని సేవకులంటే? వాళ్ళు చూపిస్తున్న ఆ లీనియస్, ఆ చులకన భావమే వాళ్ళని చులకన అయ్యేలాగా చేస్తుంది. నిజానికి దేవుని సేవకుడు అంటే ఎవరు? He is the representative of God, దేవుని యొక్క ప్రతినిధి. మీకు అర్థమైందా? దేవుని సేవకుడు అంటే ఎవరు? దేవుని యొక్క ప్రతినిధి. దేవుని యొక్క ప్రతినిధి అంటే ఎంత హుందాగా ఉండాలి, ఎంత విలువగా ఉండాలి. అట్లాంటి విలువను ఎందుకు దిగజార్చుకుంటున్నాం సేవకులుగా అంటే కేవలం ఈ డబ్బు మీదనే, డబ్బు ఆశ వల్లే. ఏ కష్టపడితే దేవుడు నీకు ఇవ్వడా? కూలి పని చేసుకుంటే దేవుడు నీకు ఇవ్వడా? నాకు తెలిసి కూలి పని చేసుకుంటూ దేవుని పరిచర్య చేస్తున్న వాళ్ళు నాకు తెలుసు ఇప్పటికీ. ఆటో తోలుకుంటూ దేవుని పరిచర్య నడిపిస్తున్నాడు ఒక ఆయన. ఇట్లాగా చాలామంది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే దేవుని పరిచర్య నడిపిస్తున్న వాళ్ళు. ఏ ఎందుకు చేయకూడదు? పౌలు తాను జీవనం కోసం పట్టాలు కుట్టుకొని ఏం చేసేవాడు? పట్టాలు కుట్టే, డేరాలు కుట్టేవాడు. డేరాలు కుట్టే వృత్తి పౌలు చేసుకుంటూ తాను తాను పోషించుకుంటూ వచ్చిన వాళ్ళకు ఉచితంగా సువార్త అందించాడు. ఇంతకంటే గొప్పవాళ్ళ? పౌలు కంటే గొప్పవాళ్ళమా మనం? దేవుడు మనకిచ్చిన జ్ఞానం, దేవుడు మనకిచ్చిన శక్తి, దేవుడు ఇవన్నీ కూడా మనం వాడుకుంటూ దేవునికి ఉచితంగా ఎందుకు మనం సేవ చేయకూడదు?